News 24 teluguకి స్వాగతం. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
పుట్టపర్తి నియోజకవర్గంలోని నల్లమాడ మండలంలో కొత్తపల్లి తండా, రెడ్డిపల్లి, కమ్మవారిపల్లి గ్రామాల్లో mla palle sindhura reddy పింఛన్ల పంపిణీ కార్యక్రమం చేపట్టారు. పింఛన్ల పంపిణీతో గ్రామాల్లో ప్రతి ఒక్కరి మొహాల్లో చిరునవ్వు కనిపిస్తుంది అన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీల్లో ఏడాదిలోపే 80% హామీలను అమలు చేసిన ఘనత చంద్రబాబు నాయుడికే దక్కుతుందని కొనియాడారు. కూటమి ప్రభుత్వం ఏడాదిలో అమలు చేసిన సంక్షేమ పథకాలతో పాటు పలు అభివృద్ధి కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన బాధ్యత మనందరిపై ఉందని అన్నారు. పెన్షన్ల పెంపుతో పాటు ఇంట్లో చదివే ప్రతి విద్యార్థికి 13,000 రూపాయలు తల్లికి వందనం పథకం ద్వారా అందజేస్తున్నామని తెలియజేశారు. ఏడాదిలో 3 సిలిండర్లు ఉచితంగా మహిళలకు అందజేసే కార్యక్రమాన్ని కూడా త్వరలో చేపట్టబోతున్నామని తెలియజేశారు.
పోయిన నెలలో ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరూ గర్వంగా వాళ్ళ పేరెంట్స్కి వాళ్ళే చిన్నపిల్లలే వాళ్ళు వాళ్ళ చదువుకి సంపాదించుకొని ఇచ్చినంత ఆనందంగా పిల్లలు ఫీల్ అయ్యి మాకు ఫోన్లు చేసి మేడం మాకు అమౌంట్ పడింది అంటుంటే చాలా ఆనందంగా ఉంది. ఇదే విధంగా స్కూళ్ళలో కూడా వాళ్ళకి కావాల్సిన గవర్నమెంట్ స్కూళ్ళలో కావాల్సిన అన్ని రకాల యూనిఫామ్లు తీసుకోండి, ట్రంకులు తీసుకోండి, మంచి రైస్ తీసుకోండి, అన్నీ కూడా అందుతున్నాయి వాళ్ళకి. మంచి ప్రభుత్వం అని చెప్పుకోవడానికి ఇంకా చాలా ఎగ్జాంపుల్స్. దీపం పథకం అందుతోంది. ప్రతి సంవత్సరం ప్రతి మహిళకి 3 ఫ్రీ గ్యాస్ సిలిండర్లు. ఇంకా రాబోయే ఆగస్ట్ 15th నుంచి మహిళలందరికీ కూడా ఫ్రీ బస్ సదుపాయాలు, తొందరలో అన్నదాత సుఖీభవ కింద రైతులకి 20,000, అన్ని వర్గాల వారిని అందరినీ కూడా సాటిస్ఫై చేస్తూ ఒకవైపు సంక్షేమం, ఇంకోవైపు అభివృద్ధి రెండూ చేస్తూ ముందుకెళ్తున్న ఒక మంచి ప్రభుత్వం ఎంచుకున్నాం మనం అందరం. చాలా గర్వపడాలని కోరుకుంటున్నాను. Thank you.
Sindhura Reddy madam నాయకత్వం, సింధూరారెడ్డి మేడం నాయకత్వం.